Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను మీ సమస్యలు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది లో బీపీకి చిట్కాలు చెప్పమని అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా లో బీపీ రావడానికి కారణాలు అనేది తెలుసుకోవాలి. ఎక్కువగా ఈ లో బీపీ అనేది డైటింగ్ చేసేవారిలోనూ, లేదంటే ఎక్కువగా ఉప్పు, కారము, మసాలాలు తక్కువగా తినేవారికి ఈ లో బీపీ రావడం అనేది జరుగుతుంది. లో బీపీ వచ్చినప్పుడు తల తిరగడం, ఒళ్ళు తిరగడము, ఏది సరిగ్గా పనిచేయలేని పరిస్థితుల్లోకి వస్తూ ఉంటాం. అయితే బీపీ ఎక్కువ అయినా ప్రాబ్లమే, తక్కువ అయినా ప్రాబ్లమే. ఈ బీపీ అంటే ఈ రక్త ప్రసరణను కంట్రోల్లో ఉంచడానికి ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఇంగువ, ఒక గ్లాస్ వాటర్. ప్రతిరోజు ఉదయం మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే ఒక అర గ్రాము ఇంగువను ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని ప్రతిరోజు తాగుతూ ఉండాలి, అంతే. ఇదే చిట్కా. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై రోజుల్లోనే మీ లో బీపీ అనేది పూర్తిగా కంట్రోల్ కావడం, నార్మల్గా అంటే వన్ ట్వంటీ బై ఎయిటీకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.